Audio Jungle. Audio Jungle.
బాబుది ఒక రింగు, ఒక వెండి మాలతాడు.
వెండి మొలతాడు బాబుదా?
బాబుది వెండి మాలతాడు, బాబుది రింగు, నాయి కమ్మలు,
జత కమ్మలు,
హారం మీద కమ్మలు నాలుగు గ్రాములు.
మీ ఆయన మిలిటరీలో అంటారమ్మా సుబ్బారావు. ఎక్కడ ఎక్కడ పని చేస్తున్నాడు ఇప్పుడు?
అస్సాంలో చేస్తున్నాడు.
అస్సాం.
నాలుగున్నర నాలుగు గాజులు, నల్లల దండ ఒకటి, రెండు ఉంగరాలు, ఎండు సామాను.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.